హాయ్ అండి, welcome to my channel. అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది రోజు మార్నింగ్ అండి ఇట్లా కలర్స్తో ముగ్గేసాను. ఎందుకంటే మా జున్ను లేవగానే కలర్స్ వేయలే అంటాడు అనమాట. పండుగలప్పుడు మాత్రం కంపల్సరీ ముగ్గేయాలి. అదే మనం న్యూ ఇయర్ రోజు చేసుకుంటాం కదా, అది మన తెలుగు వాళ్ళ న్యూ ఇయర్ ఇదే అన్నమాట. అందుకని చెప్పేసి నేను ముగ్గేసాను. మ్యాంగో సింబల్ వేసేసి ఇంకా చూడండి మా జున్నులు వేసేసాడు, స్నానం కూడా చేసేసాడు. ఇంకా నేను కూడా స్నానం చేసేసాను. తర్వాతకి మా హస్బెండ్ ఇవన్నీ తెచ్చాడనమాట. మేము నైట్ తెచ్చుకోము, ఏ పండుగైనా మార్నింగే తెచ్చేసుకుంటాం అన్నమాట. తెచ్చిపెట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు మాకు. ఇంకా మా హస్బెండ్ అన్నీ సపరేట్ సపరేట్ చేస్తున్నాడు అన్నమాట. మామిడాకులు, వేపపూత అవన్నీ అన్నమాట. ఇంకా బయట గుమ్మానికి పువ్వులు అండ్ మామిడాకులు కట్ట కట్టడానికి రెడీ అవుతున్నాడు అన్నమాట. అప్పటి వరకు నేను దేవుడిని క్లీన్ చేసుకుంటున్నా, అంటే దేవుడికి పూలు అవి పెట్టేసి డెకరేట్ చేస్తున్నాను అన్నమాట. అంతలోపు మా పిల్లల డౌట్స్ అడుగుతుంటే వాళ్ళ డాడీని అడుగుతున్నారు. చూసారు కదా, మా హస్బెండ్ అయితే మామిడి మామిడాకులు కట్టి పూలు అయితే కట్టేశాడు. ఎట్లా కడుతుండా అని చెప్పేసి నేను కూడా బయటకు వచ్చి చూస్తున్నా. అండ్ పూలు కూడా కట్టేశాడు. చూసారు కదా, ఇవన్నీ సపరేట్ సపరేట్ పెట్టిండు. ఇంకా పచ్చడికి అని చెప్పేసి పచ్చడివి కూడా ఒక సపరేట్ పెడుతుండు. మాకు దేవుడి రూమ్ దగ్గర కూడా కడప ఉంటుంది అన్నమాట, దాన్ని కూడా పెడుతున్నాడు. చూడండి ఎంత బాగా పెట్టాడో. అయిన తర్వాత ఈరోజు పండగ కదా, మా పాపకు నాకు నేనైతే పసుపు పెట్టుకుంటున్నాము. జున్ను వీడియో తీస్తా అని అంటుండు అన్నమాట. సరే తీయ అని చెప్పాను. జున్ను అయితే బాగా తీస్తున్నాడు అండి ఈ మధ్య వీడియోస్. చిన్నపిల్లడే కానీ మంచిగా తీస్తాడు. చాలా పేషెంట్గా ఉంటాడు మా బాబు. అట్లా చెప్తున్నా అనుకోకండి, నిజమే. చూడండి ఇట్లా అప్పుడంట ఇట్లా ఈ విస్తరి ఉంటుంది కదా, మర్రాకు అన్నమాట ఇది అంటారు. దాంతో విస్తరి కట్టుకొని దాంట్లో తింటారంట. మా మమ్మీ చెప్పింది నాకు, ఉగాది రోజు కంపల్సరీ అంట. ఇక చూడండి నేను అదంతా చేసేలోపు మా పాప దేవుడు రూమ్ ముందు ముగ్గేస్తుంది. నేను కడప కడిగి పెట్టాను, ముగ్గేయలేదు, లోపలేసాను. ఇంకా తను బయట వేస్తానంటే వేయమని చెప్పిన. అట్లనే అలవాటు అయిపోతుంది కదా పిల్లలకు కూడా. నేను ఏ పని చేసినా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తాయి కదా. ఇంకా దేవుడి రూమ్ని అయితే ఇట్లా డెకరేట్ చేసుకున్నాను. మీకు నచ్చిందా? నాకైతే డే దేవుడి రూమ్ మంచిగా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంటుంది అన్నమాట. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మాది ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. ఇంకా పండుగలప్పుడు మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుంది. అప్పటి వరకు మేము ఇట్లా పచ్చడికి కావాల్సిన అన్ని ప్రిపేర్ చేసి మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఏమేమి వేస్తారని చెప్పేసి. చూసారు కదా, నేనైతే ఇక్కడ చింతపండు తీసుకున్నాను. పచ్చడికి షడ్ రుచులు కావాలి కదా, అందుకనే ఆరు రుచులు ఉంటాయని చెప్తున్నాను మా పిల్లలకి. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాతకి బెల్లము, వేప పూత కంపల్సరీ, చేదు తీపి చేదు. ఇది చూసారా మామిడికాయ, ఇప్పుడు ఈ ఈ మార్చిలో వగరుగా ఉంటుంది అన్నమాట అది. ఇంకా ఈ కొబ్బరి ఇవి పొట్నాలు అవి కంపల్సరీ ఉంటే బాగుంటుంది. ఈ చింతపండు పులుపు, ఉప్పు, కారం కోసం అని చెప్పేసి నేను మిరియాలు తీసుకున్నాను. పిల్లలు కూడా తాగితే మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి. ఇంకా ఈ షడ్రుచులు ఉంటాయి అన్నమాట. ఇంకా చూసారా నేను తోరణాలు అయితే కట్టి పెట్టాను మాకు, ఇంకా కుండకు కూడా. ఇది కొత్త కుండ మా హస్బెండ్ తెచ్చాడు, మా మా ఫ్యామిలీకి చల్ సరిపోయేంత తెచ్చిండన్నమాట, చిన్నదే. ఇంకా మా పాప బొట్లు పెడుతుంది. కొన్ని పనులు పిల్లలతో చేస్తే చాలా బాగుంటుందండి, వాళ్ళకు కూడా మన సాంప్రదాయాలు తెలుస్తుంటాయి అన్నమాట. అట్లనే వీళ్ళు ఖరాబ్ చేస్తారు కదా అని చెప్పి ఊరుకోవద్దు. నేనైతే వాళ్ళు అల్లరి చేస్తున్నా కూడా నేను చేపించడానికే ట్రై చేస్తాను అన్నమాట. ఇదే కాదు ఏదైనా ఏ పండుగలనన్నా ఇన్వాల్వ్ చేస్తాను. చూసారు కదా నేనైతే ఇట్లా తోరణం కడుతున్నాను ఫస్ట్, తర్వాత చిన్నదానికి కూడా కట్టాను. చిన్నది గురిగిస్తారు కదా, మా జున్ను దేనికి కాంపిటీషన్ వస్తాడు వాడిని చేసుకోమని చెప్తే వాడు కూడా బొట్లు పెట్టుకుంటున్నాడు అన్నమాట. ఇంకా బొట్లు కంప్లీట్ అయిపోయినాక చూసారా మా జున్ను పెడుతున్నాడు. పిల్లలు అయితే చాలా కొట్లాడుతున్నారు. హాఫ్ డేస్కే ఎట్లుందంటే ఫుల్ డే హాలిడేస్ వస్తే చాలా కష్టము.
ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మంచిగా పిసికి గుజ్జంతా తీయాలన్నమాట, అది చెత్త పడకుండా. చింతపండు కూడా కొత్తదే తీసుకోవాలన్నమాట, బెల్లం కూడా కొత్తదే అన్నీ, ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెడతాం కదా.
రసం తీసుకుంటున్నాను. ఇట్లా బాగా కలుపుకొని మంచిగా రసం తీసుకోవాలి. అది మంచిగా పుల్లగా ఉంటుంది. అన్నీ కొత్త కొత్తవి తెప్పించాను అన్నమాట. కొత్త చింతపండు, కొత్త బెల్లం అన్నీ కొత్తవి తెచ్చుకోవాలి. కొత్త బట్టలే వేసుకోవాలి. అది సింపుల్ అయినా సరే కొత్త బట్టలే వేసుకోవాలి ఉగాది రోజు. అండ్ అన్నీ కొత్త కొత్తవి తెచ్చుకోవాలన్నమాట, కొత్త కొత్తవి వాడాలి. చూసారు కదా నేనైతే పులుసు తీసేసుకున్నాను. ఇట్లా ఏం రాకుండా ఇట్లా తీసుకొని మళ్ళీ కొంచెము మనకు సరిపోయినంత వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది, అందుకని కొన్ని వాటర్ పోసేసుకున్నాను నేనైతే. చూసారు కదా వాటర్ పోసుకున్న తర్వాత ఇంకా మిగతాదంతా పిల్లలతోనే వేపిస్తున్నాను అన్నమాట. ఇది తీపి ఇది చేదు అని చెప్పి బెల్లం కోసం ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నారు, ఎందుకంటే మా జున్నుకు బెల్లం అంటే చాలా ఇష్టము. నేనేస్తా నేనేస్తా అంటున్నాడు అన్నమాట. నా పూజ అయితే అయిపోయింది. తర్వాతకి పచ్చడి చేసి నైవేద్యం పెడదామని చెప్పేసి ఇంకా చూడండి మా జున్ను అయితే పుట్నాలు వేస్తున్నాడు. అండ్ మా పాప వేపాకేస్తుంది. తర్వాత మా జున్ను కొబ్బరి వేస్తాడు. తర్వాత మా పాప మామిడి మామిడి ముక్కలు వేస్తుంది అన్నమాట.
ఆ అంటలనే పెట్టిన చూసారా, అది మన ట్రెడిషన్ కదా అందుకని చెప్పేసి. చూసారా మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మంచిగా కలుపుకోవాలి. కాకపోతే నేను ఇప్పుడు ఉప్పు సా ఉప్పు ఇంకా మిరియాలు ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేస్తున్నాను అన్నమాట. అప్పటిలోపు వీళ్ళు ఒక్కసారి కలుపుకోవాలి, ఎందుకంటే అంత మిక్స్ అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా ఉప్పుని ఇంకా మిరియాలని కొంచెం గ్రైండ్ చేసి వేసుకోవాలి, మంచిగా కరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మన షడ్ రుచులు అయిపోయినాయి అన్నమాట. చూసారుగా ఫస్ట్ అయితే నేను దేవుడికి చిన్న గురిగి ఇచ్చిర్రు కదా, మా జున్ను బొట్లు కూడా పెట్టిండు, ఇంకా తోరణం కూడా కట్టేసాను దానికి కూడా. ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికని నేను పెడతా నేను ఎట్లా పెడతా అని చెప్పి ఫైటింగ్ చేసుకుంటున్నారు. ఇంకా మా జున్నుతోనైతే పెట్టించినాం అన్నమాట. వాడు అస్సలు కాంప్రమైజ్ అవ్వడు, సరే నువ్వే పెట్టు అని చెప్పేసి పెట్టించాను. చూసారా తర్వాత ఇంకా మేము తాగినాము అందరము, చాలా టేస్టీగా వచ్చింది అసలు. పిల్లలు చేయగలిసింది కదా, ఇంకా బాగుందన్నమాట. చూసారు కదా మా పూజ గది అయితే ఇట్లా ఉంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? కొంతమంది అయితే ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు, I mean అరటిపండు అవి కూడా వేసుకుంటారు. ఇంకా నేను తోరణాలు కట్ కట్టి పెట్టాను కదా, అవి కడుతున్నాం అన్నమాట, కట్టుకుంటున్నాము. నేను మా పాపకు బాబుకి కట్టాను. మా జున్నేమో డాడీకి కడతా డాడీకి కడతా అని చెప్పి పోయి కడుతున్నాడు. చూసారు కదా మా జున్ను అయితే అస్సలు ఆగడండి. ఏజ్ పిల్లల్ని పట్టుకోవడం చాలా కష్టం అసలు. చాలా యాక్టివ్గా ఉంటారు మా పిల్లలైతే. అందరి పిల్లల్ని కొంచెం ఇన్వాల్వ్ చేయండి, అప్పుడే వాళ్ళ అది అన్ని మన ట్రెడిషన్ ఏంది అనేది తెలుస్తుంది వాళ్ళకు కూడా. ఇంకా నాకు మా పాప కట్టేసింది. మా పిల్లలు అయితే క్వశ్చన్ బ్యాంకు ఎప్పుడు క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. మా పాపకైతే ఇట్లా ఇన్వాల్వ్ చేస్తున్నప్పుడు చాలా డౌట్స్ వస్తాయండి. డౌట్స్ వచ్చినప్పుడు కోపడకుండా వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది వాళ్ళకి ఎప్పటి వరకు గుర్తుకుంటుంది అంటే చాలా గుర్తుకుంటుంది. మేము మహాభారతం సీరియల్ చూసేటప్పుడు కొన్ని క్యారెక్టర్స్ చెప్పాను, తనకి ఎంత బాగా గుర్తుందంటే ఇంకా గుర్తుంది. మీరు ఇప్పుడు వచ్చి క్వశ్చన్ వేసినా కూడా చెప్తుంది అన్నమాట, అంత బాగా గుర్తుంటాయి. చూసారు కదా మా పాలు పగిలినాయి అన్నమాట. టూ లీటర్స్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి, ఇంకా పన్నీర్ చేయాలంటే కూడా కష్టం. నేను ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అందుకని చెప్పేసి తొందర తొందరగా నీళ్ళన్నీ వంపేసి స్వీట్ చేస్తున్నాను అన్నమాట జున్నులాగా. చూసారు కదా బయటనైతే మాది ఇట్లుంటాయి చెట్స్, చెట్లు పెట్టుకున్నా నేను, అదంతా మీకు చూపిస్తున్నా. మంచిగా కట్టిండు కదా మా హస్బెండ్. ఇంకా ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. వాటర్ కొంచెం ఎంత తీసేసినా కొన్ని వాటర్ ఉంటాయి, సో దాని అంతా మంచిగా కలుపుకుంటూ ఉండాలి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడుతుంది. నాది ఆల్రెడీ కొంచెం కొంచెం మాడుతుంది, అందుకని చెప్పేసి నేను తొందర తొందరగా కలుపుతూ ఉన్నాను. ఆ టైంలో కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి, మనకి ఎంత స్వీట్ తినాలనిపిస్తే అంత వేసుకోవాలి. ఇంకా అది ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చేసాను నేను.
చూసారా, మా మమ్మీ నా కోసం welcome చెప్తుంది. ఇంకా నేను వచ్చే వరకు లంచ్ చేసేసి భక్షాలు చేస్తుంది అన్నమాట. అమ్మలంటే అంతే కదా, నేను చెయ్యలేదు ఎందుకంటే ఇక్కడ ఎట్లా తింటాం కదా, మళ్ళీ రెండు రెండు సార్లు ఎందుకని చెప్పేసి నేను చెయ్యలేదు అన్నమాట. మా మమ్మీ అయితే భక్షాలు ఇప్పుడు లంచ్ మందం చేసేసింది అన్నమాట. చూడండి, కొన్ని చేసి దేవుడు కూడా పెట్టేసింది. ఇంకా మా లంచ్కి అని చెప్పేసి ఇది శనగపప్పును ఉడకబెట్టేసి బెల్లము ఇంకా శనగపప్పుతో చేసింది. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పేసి కొన్ని అయితే ఫస్ట్ చేసింది అన్నమాట. ఇక్కడ చూడండి, మా మమ్మీ అయితే పూజ బాగా చేసుకుంది, అందుకనే వీడియో తీసాను. ఆ మామిడాకులతోనే చాలా అందం వచ్చేసింది కదా. భక్షాలు కూడా పెట్టేసింది దేవుడికి. ఇంకా ఒక ఫోటో దించుతానని చెప్తే ఇంకా వచ్చి నిల్చుందన్నమాట మా మమ్మీ. కిచెన్లోనే ఉంటాడు దేవుడు మా మమ్మీ వాళ్ళకి. ఇక్కడ చూడండి, నేనైతే జున్నులాగా చేసుకొచ్చాను కదా, మా డాడీని టేస్ట్ చూడమని ఇస్తున్నాను అన్నమాట.
నేను కట్ నాన్న తిని టేస్ట్ చెప్పు,
యాక్చువల్గా మా డాడీ ముందే టేస్ట్ చేసిండు, అందుకని బాగుందని చెప్తున్నాడు అన్నమాట.
నువ్వు తిన్నాక చెప్పు,
ఇంకా నేను కొంచెం ఇచ్చి టేస్ట్ చేయి టేస్ట్ చేయి అంటే చేసి చాలా బాగుందని చెప్తున్నాను అన్నమాట.
చెప్పు చేయితో చెప్పు. సూపర్ సూపర్.
ఇక్కడ చూసారా, మా మమ్మీ అయితే లంచ్కి అన్నీ పెట్టేసింది, ఇంకా నేను చూపిస్తున్నాను అన్నమాట.
హాయ్ అండి, ఈరోజు ఉగాది కదా, మా మమ్మీ అయితే బొబ్బట్లు చేసింది. మేమంటే మేమైతే భక్షాలు అంటాము చేయడానికి. ఇంకా పులిహోర, మామిడికాయ పులిహోర, ఇక వైట్ రైస్, ఇది పచ్చడి, ఉగాది పచ్చడి అందరికి తెలుసు కదా. ఇదేమో శనగ నానబెడతారు కదా, దాంతో సాంబార్ చేసింది మా మమ్మీ. చూడండి రసం, ఇది పప్పు, గంగవాయల కూర పప్పు అన్నమాట. లాస్ట్ ఫైనల్లీ పెరుగు ఉండాలి కదా, పెరుగు ఇది చూసారా. ఈరోజైతే ఇది మా లంచ్. ఇంకా బెండకాయలు కట్ చేసి నేనే వద్దని చెప్పిన.
పులిహోర బాగుంది కదా,
పులిహోర మాత్రం సూపర్.
భక్షాలు అయితే సూపర్ ఉన్నాయి. కొంచెం గోధుమ పిండి అది కలిపినా బాగున్నాయి కదా.
ఫోన్ అలా పెట్టు. ఏం తింటుండు? భక్షాలు తింటుండు.
పచ్చారు
You like it జున్ను? ఎట్లుంది?
సూపర్.
ఎవరు చేసిరు? అమ్మమ్మనా?
నువ్వు
అమ్మమ్మ.
అమ్మమ్మ
బాగుందని చెప్పు అమ్మమ్మకి. తను
అమ్మమ్మ బాగుంది.
Thank you. నేను
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు
కేక్ ఉంది.
వీడియో
ఎట్లున్నాయి భక్షాలు జున్ను? ఎట్లున్నాయి భక్షాలు?
కేక్ ఉంది.
మొత్తం చేసిన నాకు
అక్కనన్న తీరా పాపం.
నాన్న తిను, తిని చెప్పు, ఏం తింటున్నావు నాన్న?
అన్నం తిన్న బిడ్డ.
ఎట్లుంది?
సూపర్ ఉంది, హై క్లాస్ మామిడికాయ పప్పు.
చూసారు కదా, అందరు బాగున్నాయి అని చెప్తారు. ఇంకా మా అత్త మాత్రం ఫోనే చూస్తుంది, నాకు కోపం వచ్చింది అక్కడ. చూసారు కదా, ఇక్కడ భక్షాలు చేసే ప్రాసెస్ అన్నమాట. శనగపప్పు ఇట్లా ఉడకబెట్టుకోవాలి అండ్ బెల్లం తరుముకొని పెట్టుకోవాలి. ప్రాసెస్ అంతా నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను, వినండి.
మిక్సీ
చేస్తున్నా. మా మమ్మీ చేసే స్వీట్లలో నాకు భక్షాలు అంటే చాలా ఇష్టం. ఇట్లా బెల్లం తీసుకోవాలి, కిలో కిలో శనగపప్పు తీసుకున్నాను.
శనగపప్పు, సోంపు, ఇలాచి పౌడర్ చేసి
శనగపప్పుని ఉడకపెట్టుకోవాలి. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు, సిక్స్టీ పర్సెంట్ కుక్ అయినా చాలు. తర్వాత ఇందులో సోంపు ఇంకా ఇలాచి వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లాన్ని ఇప్పుడు కొంచెం పాకం పెట్టుకోవాలన్నమాట. మామూలు పాకమే, అంటే ఈ బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇట్లా బుడగలు కూడా రావాలన్నమాట. అప్పుడు నేను నెయ్యి వేసుకున్నాను. దీంట్లోనే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఈ మిశ్రమాన్ని కూడా మంచిగా పైనుంచి కిందికి ఇట్లా బుడగలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడు మంచిగా ఇట్లా బాల్ లాగా రావాలి చేతితో ప్రెస్ చేసినప్పుడు. చూసారుగా, ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయినాక ఉండలు కట్టుకొని పెట్టుకొని ఇట్లా కేజీ పిండి తీసుకున్నాను నేను. భక్షాల పిండి అంటే దొరుకుతుందన్నమాట.
లేదంటే మైదా కూడా తీసుకోవచ్చు.
ఇట్లా నేను కలుపుకొని పెట్టుకోవాలి. చపాతి పిండి కంటే కొంచెం మెత్తగానే ఉండాలన్నమాట. చూసారు కదా, నేను ఆయిల్ చేతికి అద్దుకొని దాంట్లో అది పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటున్నాను. చాలా బాగా వస్తాయండి స్మూత్గా, అసలు మనం షాప్లో కొనుక్కున్నట్టే వస్తాయి అన్నమాట. మా మమ్మీ అయితే సూపర్ చేస్తుంది, నాకు తినబుద్ధి అయినప్పుడల్లా చేపించుకొని తింటూ ఉంటాను అన్నమాట. చూసారు కదా, అట్లా అనుకున్న తర్వాత నెయ్యితోని కాల్చుకోవాలి. మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలన్నమాట.
ఎంత మనం చేసుకున్న టేస్ట్ రాదు, మమ్మీ వాళ్ళు చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది.
మీరు కాల్చుకునేటప్పుడు నెయ్యి ఆర్ ఆయిల్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, రెండు పక్కల మంచిగా కాలితే లోపలిది కూడా మంచిగా కుక్ అవుతుంది, ఈవెన్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, మా భక్షాలు అయితే రెడీ అయినాయి. చూసారు కదా, తిన్నాము. తిన్న తర్వాతకి మా మమ్మీ ఇంకా ఉగాది వరకు గాజులు పెట్టేయాలి కదా మనవరాళ్ళకి, ఇంకా మనవరాళ్ళకేమో టవల్ వేయాలంట, ఇంకా కొత్త బట్టలు తీసుకు ఇప్పియాలి అనమాట ఈ ఇయర్, అందుకనే ఇప్పుడు తీసుకోండి అని చెప్పేసి మనీ ఇచ్చింది టూ థౌజండ్. సరేలే అని చెప్పేసి వచ్చాము. చూసారా, ఇక్కడ జూడియో పక్కనే స్టార్ కూడా ఉంది, నేను చూడలేదు ఎప్పుడు. ఇది బైరా బైరామల్ గుడ దగ్గర జూడియో అన్నమాట. ఇక్కడికి రావడం నేను ఫస్ట్ టైం, ఎప్పుడు కొత్తపేట వెళ్తుంటాను అన్నమాట. చూసారా, four ninety nine two ninety నైన్కి మంచి టాప్స్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి ఇక్కడనైతే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా అట్లా చూసుకుంటూ వెళ్తుంటే మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి కిడ్స్ దగ్గరికి వచ్చాను. చూడండి, కిడ్స్కి మా జున్ను ఇట్లా విజయ్ దేవరకొండ స్టైల్లో బాగా వేసుకుంటాడు, వాడికి అట్లా చాలా ఇష్టము షార్ట్ అండ్ షర్ట్స్. ఇంకా అట్లనే తీసేసుకున్నాము. మా పాపకైతే ఒక టీ షర్ట్ తీసుకున్నాడు మా తమ్ముడు. ఇంకా ఆమె సైజు లేవన్నమాట, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకే ఉన్నాయి. అద్విక్ అయితే సెవెన్ టు ఎయిట్ వస్తాయి కదా, అందుకని. చూసారు కదా, ఇక్కడనైతే ఐలైనర్, లిప్స్టిక్స్ అన్నీ ఉన్నాయి. నైంటీ నైన్ రూపీస్కి సెవెంటీ నైన్ రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. నేను ఒకసారి ట్రై చేసి చూస్తున్నాను, మస్కారా కూడా నా దగ్గర లేదు. ఇక నెయిల్ పాలిష్ అయితే పెట్టుకొని చూసాను, ట్రయల్ ఉంటాయి కదా అవి పెట్టుకొని చూసాను. ఇంకా లిప్స్టిక్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. చూడండి, నేనైతే ఈ నెయిల్ పాలిష్ పెట్టుకొని చూసాను. ఇది మ్యాట్ అంట, చాలా బాగుంది అసలు. ఇట్లా పెట్టుకోగానే మ్యాట్ లుక్ ఆల్రెడీ తెలిసిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒక నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాను. లిప్స్టిక్ అందరు వాడినే ఉన్నాయి, ఏదైనా కొత్త పీస్ ఉందేమో అని చూసి ట్రై చేస్తున్నాను అనమాట. ఈ కలర్ మాత్రం చాలా బాగుంది, కానీ తీసుకోలేదు. లిప్స్టిక్ కొంచెం బ్రాండ్ తీసుకుంటాను నేనైతే. ఇక్కడికైతే ఇంకా షాపింగ్ అయిపోయింది, బట్టలు తీసేసుకున్నాను పిల్లలకే కదా. తీసేసుకున్న తర్వాతకి ఇక్కడ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్ అనిపించినాయి. బ్రోకలీ నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట, ఒకసారి చూద్దామన్నట్టు మా తమ్ముడు తీసుకున్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ చూసారా ఫ్రూట్స్కి ఇవి ఇవన్నీ చాలా రేటు ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. తీసేసుకొని వచ్చినామన్నమాట.
ఈ బట్టలు అతికి మంచి డ్రెస్ ఏమని పైసలు ఇస్తే బెదిరించినవే, అది తగ్గుతుంది.
వచ్చిన తర్వాతకి మా మమ్మీ ఏం తెచ్చినావు అని అంటే ఇవి తెచ్చినా అంటే ఇంకా అత్విక్ లాంగ్
రెండు వేలు ఇస్తే లేవు.
మంచి ఫ్రాక్ లేవదా ఒకటి?
ఫ్రాక్ ఫ్రాక్స్ తేవద్దా అని చెప్పి తిడుతుంది. ఇంకా నేనేం చెప్పలేదు.
లాంగ్ ఫ్రాక్ వేస్తే దానికి బాగుంటాయి.
ఇంకా పిల్లలకి అని చెప్పి బాదం జ్యూస్ తాగుతారేమో అని తెచ్చాను. ఇవి డ్రై ఫ్రూట్స్, ఇది యోగట్ అంట మా తమ్ముడు తెచ్చుకోండి. ఇంకా ఫ్రూట్స్ పిల్లలు ఇప్పుడు ఈవినింగ్ టైంలో తింటారు కదా, అందుకనే ఫ్రూట్స్ కూడా తెచ్చాము. ఇంకా మా మమ్మీ మెయిన్గా మర్చిపోకుండా లడ్డూలు తెమ్మంది, నేను ఎక్కడ తేలేదో అని చెప్పేసి చూస్తుంది ఇక్కడ. ఇంకా నా నెయిల్ పాలిష్ చూపించిన మా మమ్మీ అంటుంది నాకు రెడ్ ఇష్టం అని చెప్తుంది. ఇక్కడ కివి ఇవన్నీ తెచ్చినాం అన్నమాట. ఏం తింటారో చూడాలి ఇప్పుడు పిల్లలు అయితే. ఇవి డ్రై ఫ్రూట్స్, రేపు సేమియా పాయసం చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. I mean pumpkin seeds అవి అన్నమాట అవి.
ఇంకా బ్రోకలి తెచ్చి చూపిస్తే మా మమ్మీ నాకు రాదు అని చెప్తుంది. ఇక్కడనేమో గ్రేప్స్ చాలా బాగున్నాయి, అసలు చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా యాపిల్స్ మా మమ్మీ నేను అక్కడికి వెళ్ళే వరకల్లా మా మమ్మీ ఇట్లా గాజులు తెచ్చి చూపిస్తుంది. అద్వి కోసం తీసుకుందంట, మనవరాలకు పెట్టేయాలంట, ఉగాది వరకే లాస్ట్ అంట. అందుకని ఇంకా మెహందీ ఒక లంగా జాకెట్ కుట్టించిందంట, అది చూపిస్తుంది అన్నమాట. ఇంకా మా బాబుకు టవల్ కూడా తెచ్చిందంట, లోపల ఉన్నాయని చెప్తుంది అన్నమాట.
అని ఇవి డాన్స్ కూడా అవసరం వస్తాయని తెచ్చినావా?
టవాల్ ఇంకా ఉంది టవాల్ ఒకటి జున్నుకు.
టవల్ ఉందంట.
బాగున్నాయా బ్యాంగిల్స్ అని చెప్పి అడుగుతుంది.
టవల్ గాజులు వేసేసి కొత్త బట్టలు ఏమన్నా డబ్బులు ఇచ్చింది. హ్యాపీకి దొరికింది, కానీ మా మమ్మీ లంగ జాకెట్ కూడా కుట్టించింది అన్నమాట.
ఇంకా డ్రెస్ మా పాపకు తెచ్చిన డ్రెస్కు సాటిస్ఫై అవ్వలేదు మా మమ్మీ, మంచి ఫ్రాక్ తీసుకోవాలి కదా అని
అది వేద్దామని మా తమ్ముడికి సెలెక్ట్
ఇవేమో జీన్స్ మీద అట్లా వస్తుంది.
చెప్తుంది అన్నమాట.
జీన్స్ పైకి అనేది తీసుకోండి తమ్ముడు.
ఈ లడ్డూలు ఏమి ఇవేనా లడ్డూలు? పెద్ద పెద్ద లడ్డూలు ఏమన్నా ఇవేంటి?
ఇవి ఇవి నావేమో డ్రై ఫ్రూట్స్ అన్న.
ఇంకా లడ్డూలు ఏవి అని అంటే ఇంకా నేను లడ్డూల ప్యాకెట్ ఇచ్చి చూపించిన, ఓకే అని అన్నదన్నమాట. చూసారు కదా, అసలు నేను రావట్లేను వస్తానో రానో అని చెప్పి టైం లేక మా మమ్మీ లడ్డూలు చేయలేదు, లేకపోతే మేము ఇంట్లోనే చేస్తుంది మా మమ్మీ లడ్డూలు. చూసారు కదా, నేను అలసిపోయి వచ్చిన అని చెప్పేసి జావ రాగి జావ చేసి ఇస్తుంది. ఈ మధ్య రోజు ఈవినింగ్ తాగుతున్నారంట. ఇంకా నాకైతే బాగా నచ్చింది, అసలు చాలా హాట్ ఉండే కదా ఆ రోజు, ఇంకా నాకైతే చాలా నచ్చింది అన్నమాట.
బాగుంది.
ఇక్కడ
నెయిల్స్ చూస్తారు కదా, జూడియోలో పెట్టుకున్నా, ఎంత బాగున్నాయి కదా. చల్లగా ఉంది, బయట నుంచి వచ్చినాం కదా.
అట్లా వేసుకొని తాగు రోజు.
ఇప్పుడు చూసిరా మా అద్వి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చి రెడీ చేయాలని చెప్పి చెప్పి కూర్చుర్రు. హాయ్ చెప్పండి మీరిద్దరు.
హాయ్ ఫ్రెండ్స్,
అంటే ఇప్పుడు చీరలు కట్టుకొని రీల్స్ చేస్తారంట, ఇంకా నేను మేకప్ చేయాలంట వాళ్ళకి.
మేకప్ అవసరం లేదు, చీర కట్టు చాలు.
హాయ్ చెప్పు శరణ్య.
ఇద్దరు మంచిగా
హాయ్, ఈమె పేరు శరణ్య, నా పేరు హ్యాపీ. మీకు తెలియదు కదా, అందుకే చెప్తున్నా.
మీరిద్దరు ఫ్రెండ్స్ బెస్ట్.
ఇంకా మా పాప ఆ పాప చీరలు కట్టుకొని ఏవో రీల్స్ చేసుకున్నారు పిచ్చి పిచ్చిగా. ఇంకా వీళ్ళల్లరి అయితే భరించలేకపోతున్నా మా డాడీ అంటుండు, వీళ్ళని ఎట్లా భరిస్తున్నావు నాన్న అని అంటుండు. అంత సతాయిస్తారన్నమాట మా పిల్లలు. కాకపోతే ఈ ఏజ్లోనే కదా అల్లరి చేస్తారని చెప్పేసి నేను లైట్ తీసుకుంటా పిల్లల విషయంలో. ఈమెని లంగా జాకెట్ వేసుకోమంటే అస్సలు వేసుకోలేదు, తన తనకు అట్లనే నచ్చిందంట, సరేలే ఉంచుకో అని చెప్పిన. ఇంకా దాని మీదనే పెట్టించుకుంటుంది అన్నమాట. అది కూడా కొత్త శారీయే, అందుకని చెప్పేసి ఉంచేసాను అన్నమాట. చూసిరా మా మమ్మీని మా డాడీని అయితే ఫుల్ సతాయిస్తుండు జున్ను. ఇంకా జున్నుకేమో టవల్ కప్పి హ్యాపీకేమో ఇట్లా గాజులు పెట్టేసి కొత్త బట్టలు పెట్టిరన్నమాట. ఇంకా మనవడికంట లడ్డూలు తినిపించాలంట కంపల్సరీ అంట, అందుకని లడ్డూలు తినిపిస్తున్నారన్నమాట. అసలు మాట వింటలేరు అంటే అప్పటికే అలసిపోయారు ఆడుకొని ఆడుకొని. మా జున్నేమో పార్క్కి వెళ్ళిండు, అది ఏమో వాళ్ళ పా వాళ్ళ ఫ్రెండ్తో ఎంజాయ్ చేసింది కదా, అసలు ఫుల్ అలసిపోయారు. ఇంకా ఏదో రెండు మూడు ఫోటోలు దించుతా అంటే సరే అని చెప్పేసి ఇంకెట్లనో అట్లా కూర్చున్నారన్నమాట. చూసిరు కదా, ఆ టవల్ మాత్రం ఎవ్వరికి ఇస్తలేడు. నెక్స్ట్ డే నేను మర్చిపోయి వెళ్ళినా కూడా మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుండు ఆ టవల్ వాడు. చూసారా మా జున్ను ఎక్స్ప్రెషన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా లడ్డూలు తిని తినిపించేసింది.
ఏదో అందరు మూఢనమ్మకాలు అంటారు కానీ అందరు చేసినప్పుడు మనం కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి మా మమ్మీ చేసేసింది అన్నమాట. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bell మర్చిపోవద్దు.